ధన్యవాదాలు అధ్యక్ష. దాదాపు ముప్పై ఏండ్ల పోరాటం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కల నెరవేరింది అధ్యక్ష. ఎస్సీల వర్గీకరణ పోరాటానికి కాంగ్రెస్ పార్టీ తొలి నుంచి వెన్నుదన్నుగా నిలిచింది. అణగారిన వర్గాలు అభివృద్ధి, ఎస్సీల అభ్యున్నత లక్ష్యంగా సామాజిక సాధికారిత కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తొలి నుంచి కట్టుబడి ఉన్నది. అసమానతలు రూపుమాపి సమ సమాజాన్ని రూపకల్పన చేయాలన్నది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం. రెండు వేల నాలుగులో ఉమ్మడి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ మొదటిసారి ఎస్సీ వర్గీకరణకు రాజ్యాంగ సవరణ కోసం శాసనసభలో తీర్మానం చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా దళిత నేత ఈ తీర్మానానికి అనుగుణంగా నాటి ప్రభుత్వం రెండు వేల ఏడులో కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉషా మెహ్రా కమిటీ కమిషన్ నియమించి ఉషా మెహ్రా కమిషన్ ద్వారా సంవత్సర కాలంలో మరి రాష్ట్రపతికి ఆ రోజు ఈ వర్గీకరణ మాదిగ ఉపకులాలకు ఉన్నటువంటి ఆవశ్యకత, మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి జరుగుతున్న అన్యాయాన్ని ఉషా మెహ్రా కమిటీ అందజేసిన అధ్యక్ష. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తొలి నుంచి అండగా ఉన్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ సభకు కాంగ్రెస్ పార్టీ పంపించింది అధ్యక్ష. అదేవిధంగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ తొలి క్యాబినెట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా నియమించారు. అదేవిధంగా బాబు జగజీవన్ రావు కీలకమైనటువంటి రక్షణ శాఖ, వ్యవసాయ అగ్రికల్, రైల్వే శాఖ మంత్రిగా వ్యవహరించినారు. ప్రభుత్వం కానీ పార్టీ పదవిలో కానీ ఎస్సీ నేతలకు కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేసినటువంటి విషయాన్ని కూడా మీ ముందు చెప్తూ, దేశంలో తెలి దళిత ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర దామోదర్ సంజీవయ్య గారిని పంతొమ్మిది వందల అరవై అరవై రెండులో నియమించిన అధ్యక్ష. అదేవిధంగా ఏఐసిసి అధ్యక్షునిగా, అదేవిధంగా మొదటి నుంచి కూడా ఈ దేశంలో దళితులకు పేదవారికి కాంగ్రెస్ పార్టీ అండగా ఉన్నటువంటి సందర్భంలో పట ఈరోజు అధ్యక్ష ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్న అధ్యక్ష, ఒక మాదిగ వర్గం నుంచి వచ్చిన వాడిగా ఒక హరిజన వాడలో మా తండ్రి పుట్టిండు అధ్యక్ష, పెద్దపల్లిలో ఒక పూరు గుడిసె అధ్యక్ష. అధ్యక్ష మేము చదువుకున్న తరుణంలో పట ఉదాహరణకు ఇక్కడ మా సభ్యులందరూ కూడా మనవి చేసుకుంటున్నా, నేను ఎనిమిదో తరగతి చదువుకుంటున్నా అధ్యక్ష. ఆ రోజు నా మిత్రుడు మోహన్ రావు అనే జనగాం దురావారి కొడుకు అధ్యక్ష, నాకు దగ్గర మిత్రుడు, నన్ను సైకిల్ మీద అక్కడ ఉన్నటువంటి దేవాలయం పక్కన చిన్న జీయర్ స్వామి గారు వచ్చినారు అంటే సైకిల్ దొక్కుకుంటా మేము పోతున్నాం అధ్యక్ష, తీసుకెళ్ళింది అధ్యక్ష. ఆ మోహన్ రావు అంటే నా చిన్ననాటి దోస్తు.
నడిపెల్లి మోహన్ రావు అధ్యక్ష. ఇద్దరం కలిసి వెళ్తే అక్కడ మొత్తం అగ్రవర్ణ సంబంధించిన పెద్దలే ఉన్నారు అక్కడ. నన్ను చూసి ఇతను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చిన విధంగా, అంటే ఆ విధమైనటువంటి పరిస్థితి లోపట ఆ విధమైనటువంటి నేపథ్యం నుంచి మేము వచ్చిన వాళ్ళం ఒక అధ్యక్ష. అంటే ఎక్కడ చూసినా ఒక అవమానం, ఎక్కడ చూసినా మా మీద ఒకలాంటి ఒక చూపు, వీడు దళితుడు ఇక్కడికి ఎందుకు వచ్చిండనే విధంగా. మా అమ్మమ్మ ఊరు అధ్యక్ష కట్కూరు అధ్యక్ష, అది భీమదేవరపల్లి మండలం. మా అమ్మమ్మ ఊరికి మేము చిన్నప్పుడు పోతే మా ఎస్సీ కాలనీ చివరికి ఉండే అధ్యక్ష. అక్కడ జామకాయలకు మామిడికాయలు అమ్ముకునే వాళ్ళు వచ్చేటారు అధ్యక్ష. వస్తే ఏం చేస్తారు అధ్యక్ష అంటే ఆ జోకిన తర్వాత మా మామిడికాయలు కానీ ఆ జామకాయలు కానీ మీదికెళ్ళి వేస్తారు అధ్యక్ష. నేను మా అమ్మమ్మతో పోయినా, మా అమ్మమ్మతో అంటున్నా, అమ్మమ్మ ఏందమ్మా వీళ్ళు మనం మాదిగోళం బిడ్డ, మనల్ని ముట్టుకోరు బిడ్డ అన్నట్టు. నేను గట్టిగా చేయి దొరకబట్టిన అధ్యక్ష. అంటే అధ్యక్ష ఆ వర్గంకి వెళ్ళి ఎన్నో కష్టాలు అనుభవించి ఎన్నో అవమానాలు భరించి ఈ స్థాయికి వచ్చిన వాళ్ళం అధ్యక్ష. ఈరోజు ముప్పై ఏళ్ళ మా ఎస్సీ మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి వర్గీకరణ విషయం లోపల మొదటిసారి కేంద్ర ప్రభుత్వంలో, కేంద్ర గౌరవ సుప్రీంకోర్టులో చర్చకు వచ్చినప్పుడు దగ్గరికి వెళ్ళినాం అధ్యక్ష.